Welcome to T V fifteen news. Visakha జిల్లా అలీపురంలో నివాసముంటూ ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తున్న బి విద్యాసాగర్ కాలినడకన ప్రయాణించి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఉపక్రమించారు. ఈ మేరకు బి విద్యాసాగర్ గురువారం ఉదయం అలీపురంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకున్న అనంతరం పాదయాత్రగా బయలుదేరి వెళ్లారు. All India LIAFI political affairs chairman N Gajapathirao జెండా ఊపి పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా గజపతిరావు మాట్లాడుతూ ప్రపంచ దేశాలకు ఆదర్శనీయమైన మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం మనందరి కర్తవ్యమని, సమాజంలో ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక భావంగా అలవరుచుకోవాలన్నారు. యాత్రలో భాగంగా ఎటువంటి సహకారం కావాలన్నా తాము అందజేస్తామన్నారు. కార్యక్రమంలో లియాఫీ డివిజనల్ కౌన్సిల్ అధ్యక్షులు బి తిరుమలరావు, లియాఫీ సెంట్రల్ సెక్రటరీ సభ్యుడు పివి సివి రవికుమార్, అలాగే LIAFI zonal organising secretary D Sivakumar, LIAFI divisional secretary N V R Venkateswararao, కార్యవర్గ సభ్యుడు కెవి రమణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు
గట్టి మాట.
బెహ్రా విద్యాసాగర్ గారు వృత్తిరీత్యా ఆయన ఎల్ఐసి ఏజెంట్. ఆయన ఈ వెంకటేశ్వర మెట్ట వెంకటేశ్వర గుడి దగ్గర నుంచి తిరుమల వెంకటేశ్వరుడు దర్శనం కోసం కాలినడకన బయలుదేరుతున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం. అతనికి వ్యక్తిగతంగా కొంత ఇబ్బంది కలిగినా సరే ఈ దేశంలో సనాతన ధర్మం, తర్వాత ఈ దేశంలో హిందూ ధర్మాన్ని ఈ కాపాడడానికి ఇలాంటి కార్యక్రమాలు ప్రజలు చేస్తే అందరూ మెచ్చుకుంటారు. ఆయనకి వెంకటేశ్వరుడు సహకరించి ఆయన దర్శనం అయ్యేటట్టు, కాలినడకన వచ్చి దర్శనం అయ్యేటట్టు ఉండాలని కోరుకుంటూ, ఆయనకి దారి మధ్యలో ఏ మంచి చెడ్డ అవసరం వచ్చినా మా ఇన్సూరెన్స్ ఎల్ఐసి ఏజెంట్ అందరూ త్రూఅవుట్ తిరుపతి, తిరుమల తిరుపతి వరకు కూడా సహాయం చేస్తారు. ఆ విషయంలో కూడా ఆయనకి మేమందరూ తోడుగా ఉంటాము. ఆయన మంచి దర్శనం కలిగి ఈ దేశ సౌభాగ్యం కోసం ఆయన కుటుంబం కూడా మంచి ముందు మంచి అవకాశాలు కల్పించాలని దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.